Telangana cricket association general secretary ఫిర్యాదు మేరకు హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్ రావు సహా ఐదుగురిని సీడీ అరెస్టు చేసింది. తప్పుడు పత్రాలతో మోసం, నిధుల దుర్వినియోగం వంటి ఆరోపణలు వీరిపై ఉన్నాయి. సాక్షి, హైదరాబాద్. తప్పుడు పత్రాలను సృష్టించి మోసానికి పాల్పడటంతోపాటు నిధుల గోల్మాల్కు పాల్పడిన నేరంపై హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు జగన్మోహన్రావు సహా ఐదుగురిని అరెస్టు చేసినట్లు సీడీ అదనపు డీజీ చారుసిన్హా గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. Telangana cricket association general secretary Dharma Guruvareddy ఇచ్చిన ఫిర్యాదు మేరకు సీడీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించినట్లు పేర్కొన్నారు. జగన్మోహన్రావు, Sri Chakra cricket club general secretary C. Rajender Yadav, ఆయన భార్య జి. కవితతో కలిసి ఈ కుట్రకు తెరతీసినట్లు సీడీ అధికారులు ఆధారాలు సేకరించారు. గౌలిపుర క్రికెట్ క్లబ్గా పిలిచే శ్రీచక్ర క్రికెట్ క్లబ్ అధ్యక్షుడు సి. కృష్ణ యాదవ్ సంతకాలను ఫోర్జరీ చేసి డాక్యుమెంట్లను జగన్మోహన్రావు సృష్టించారు. వాటి ఆధారంగానే ఆయన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు కాగలిగినట్టు సీడీ అధికారులు గుర్తించారు. ఆ తర్వాత HCA CEO Sunil Kante, treasurer CA Srinivasarao ఇతరులతో కలిసి నిధుల గోల్మాల్కు పాల్పడ్డారు. అలాగే ఐపీఎల్ మ్యాచ్ల సందర్భంగా సన్రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ అధికారులను బెదిరించడం, కాంప్లిమెంటరీ టికెట్ల కోసం బ్లాక్ మెయిల్ చేయడం, కార్పొరేట్ బాక్స్లను అధీనంలో పెట్టుకోవడం వంటివి చేసినట్లు సీడీ అధికారులు ఆధారాలు సేకరించారు. ప్రాథమిక ఆధారాల మేరకు ఈ నెల 9న జగన్మోహన్రావు, శ్రీనివాసరావు, సునీల్ కంటే, రాజేందర్ యాదవ్, జి. కవితలను అరెస్టు చేసినట్టు సీడీ అడిషనల్ డీజీ చారు సిన్హా తెలిపారు. రూ. కోట్లలో అవినీతి. జగన్మోహన్రావు కేసులో పలు సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. రెండేళ్లలో రూ. కోట్లలో గోల్మాల్ జరిగినట్లు ప్రచారం జరుగుతోంది. ఆటగాళ్ల ఎంపికలో అవినీతి జరిగిందని, ఆటగాళ్ల తల్లిదండ్రులు నుంచి HCA సభ్యులు డబ్బు వసూలు చేశారని సీడీ ఆధారాలు సేకరించినట్లు తెలిసింది. చెక్ పవర్ దుర్వినియోగం, బీసీసీఐ ద్వారా వచ్చిన నిధుల్లో గోల్మాల్, ఎస్ఆర్హెచ్ నుంచి కాంప్లిమెంటరీ పాస్లను బ్లాక్లో విక్రయించి సొమ్ము చేసుకోవడం, క్రీడాకారుల కోసం ఉపయోగించాల్సిన కాంప్లిమెంటరీ పాస్లలోనూ భారీ అవినీతి తదితర అంశాలపై సీడీ ఫోకస్ పెంచినట్లు సమాచారం. అదేవిధంగా తమను వేధించారంటూ జగన్మోహన్రావుపై ఎస్ఆర్హెచ్ యాజమాన్యం ఆరోపించిన నేపథ్యంలో యాజమాన్యం వాంగ్మూలాన్ని సైతం సీడీ అధికారులు నమోదు చేసినట్లు తెలిసింది.
నిందితులకు 12 రోజుల జ్యుడీషియల్ రిమాండ్. జగన్మోహన్రావు సహా ఇతర నిందితులను సీడీ గురువారం మేడ్చల్, మల్కాజిగిరి జిల్లా కోర్టులో హాజరుపరచగా ఈ నెల 22 వరకు జ్యుడీషియల్ రిమాండ్ విధిస్తూ జడ్జి ఆదేశాలు జారీ చేశారు. దీంతో మహిళా నిందితురాలు కవితను చంచల్గూడలోని మహిళా జైలుకు, మిగతా నిందితులను చర్లపల్లి జైలుకు పోలీసులు తరలించారు. పరారీలో ఉన్న మరో నిందితుడు HCA సెక్రటరీ దేవరాజ్ కోసం సీడీ గాలిస్తోంది. కాగా, నిందితులను మరింత లోతుగా ప్రశ్నించడం కోసం వారిని తమ కస్టడీకి ఇవ్వాలని సీడీ అధికారులు కోర్టులో కస్టడీ పిటిషన్ వేయనున్నట్లు తెలిసింది. ఈ కేసులో మరిన్ని సంచలన విషయాలు బయటపడే అవకాశం ఉంది. అవినీతికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో పారదర్శకత అవసరం.